ఏయ్ అబ్సల్యూట్లీ అడి వన్ మినిట్ అప్ లాంగ్ కొకేనా లిఫ్ట్ కొట్టు బండి వన్ మినిట్ కొంచెం తీనోలే అనకే వస్తున్నాను లేడీస్ తో ఏదో బాగుంది ఎసై ఫారిస్ లొకాలి అన్నట్టుగా కీప్ చేయండి సో రెడీ సర్ అందరికీ నమస్కారం ఈ రోజు జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల సందర్భంగా మరి ఏలూరులో మరి స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది ఆర్టీఆ ఆధ్వర్యంలో ఎందుకనంటే ఇవన్నీ కూడా రోడ్డు ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి దాని మీద ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడానికి మరి ఈ నల్లాల పాటు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది ఎందుకంటే చాలామంది ఎందుకంటే అజాగ్రత్తగా నడపడం వల్ల ఏ విధంగా జరుగుతున్నాయి అనేది అందరూ కూడా చూస్తున్నాం జరిగిన తర్వాత మనం ఏం చేసేయలేదు జరగకముందే మనం ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది ప్రజలందరికీ తెలియజెప్పడానికి అందరూ కూడా ఇది ఉన్నాయి ఏదైతే మరి వాళ్ళందరూ కూడా ఆర్టీఏ వాళ్ళు అనేక ప్రికాషన్స్ జాతీయ రహదారుల మీద మనకి ఇస్తున్నారు రోడ్డు కరువులు తిరిగే దగ్గర కానీ ఎక్కడైతే ఓవర్ స్పీడ్ వెళ్ళకూడదు అనే దగ్గర కానీ అవన్నీ కూడా ఆ ప్రికాషన్స్ అన్నీ కూడా అందరూ కూడా జాగ్రత్తగా తీసుకోవాలి అలాగే టూ వీలర్స్ వాళ్ళు హెల్మెట్ లేకోకుండా డ్రైవ్ చేస్తే లాంగ్ డ్రైవ్ చేస్తే అవి ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయి ఎంతమంది మరి తలకి గాయాలు కడిగి తగిలి ఎంతమంది చనిపోతున్నారని మనం అందరం కూడా చూస్తున్నాం అలాగే డ్రింక్ అండ్ డ్రైవ్ వల్ల డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ఏ విధంగా అయితే ఇబ్బందులు జరుగుతున్నాయి ఏ విధంగా ప్రమాదాలు జరుగుతున్నాయి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినప్పుడు దెబ్బ తగిలినప్పుడు కోమాలకు వెళ్ళిపోయి ఆ మందు తాగడం వల్ల అతను ఆపద స్మారక ది దిశలోకి వెళ్ళి చనిపోయిన ప్రమాదాలు కూడా అనేకమైనవి చూసాం అలాగే తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఈ రోజున బ్యాటరీ వెహికల్స్ మామూలు వెహికల్స్ వచ్చేసినాయి లైసెన్స్ లేకుండా పిల్లల్ని మైనార్టీ తీరకుండా కూడా రోడ్డు మీద వెహికల్ ఇచ్చి పంపిస్తున్నారు దాని వల్ల మనం జాగ్రత్తగానే నడపచ్చు అవతలలోడు వచ్చి మన మీదకి జరిగిన కూడా ప్రమాదం మన పిల్లలకే జరుగుద్దు ఉద్దేశంతో తల్లిదండ్రులు కూడా జాగ్రత్త వహించవలసిన అవసరం ఎంత ఉంటది అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ సెల్ ఫోన్ అనేది ప్రతి ఒక్క వస్తువులో కూడా నిత్యావసర వస్తువులాగా అయిపోయింది దాన్ని పట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఎందుకనంటే మన టైం ఎక్కడ పోద్దాం అనే ఉద్దేశం టై సెల్ ఫోన్ నడుపుతూ అనేక మంది మరి రోడ్డు మీదే ప్రయాణం చేస్తాం మనం కూడా చూస్తున్నాం దానివల్ల ఏం ప్రమాదాలు జరుగుతున్నాయి అనేది కూడా మనం అందరం కూడా తెలుసుకోవాలి సెల్ ఫోన్ వాడుతూ కూడా డ్రైవింగ్ చేయకోకుండా ఉండేదట్టుగా తగ్గి జాగ్రత్తలు తీసుకోవాలి అని అందరికీ కూడా తెలియజేస్తూ మరి ఏదైతే మరి దీన్ని ఒక స్పెషల్ కార్యక్రమంగా నెలల పాటు తీసుకుంటున్నారో ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన కల్పించుకొని తప్పనిసరిగా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది